రైతు మిత్రులకు నమస్కారం. ఇక్కడ కనిపిస్తున్నది మొక్కజొన్న చేను. ఈ చేను నాటుకొని వచ్చేసి మనకు 15 రోజులు అయితే అవుతున్నది. మొక్కజొన్నలో ప్రధాన సమస్య ఏంటంటే కత్తెర పురుగు సమస్య అయితే మనకు వస్తుంది. కత్తెర పురుగు వచ్చినప్పుడు మనం ముందుగా ఎటువంటి చర్యలు తీసుకుంటే మన యొక్క పురుగును నివారించవచ్చు అనే గురించి మాట్లాడుకుందాం. మీరు మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి. పూర్తిగా అసలు కత్తెర పురుగు ఎలా వస్తుంది, ఎలా గుర్తుపట్టాలి, ఏ మందులు వాడాలి అనే దాని గురించి అయితే పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఈ మొక్క ఈ దశలో ఉన్నప్పుడు పురుగు ఎలా గుర్తుపట్టాలి అన్నప్పుడు మనకు అటాక్ అయితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది. అంటే మొక్క ఈ దశ నుంచే మనకు చిన్నగా గుడ్ల దశ అనేది మొక్కలో చూసుకున్నట్టయితే మనం సుడిలో గమనించుకోవాలి. గమనించుకొని ఆ యొక్క గుడ్ల నాన పురుగులు చిన్నగా వచ్చినప్పుడు ఏ రకం మందులు అయితే మనం స్ప్రే చేసుకోవాలో చూసుకుందాం. ఫ్రెండ్స్, ఇది పట్టేరా గులకలు. నేనైతే వీటిని మొత్తం నీళ్ళలో నానబోసుకొని అయితే స్ప్రే చేయడం జరిగింది. నేనైతే ఎకరానికి వచ్చేసి 3 కేజీల చొప్పున అయితే స్ప్రే చేసుకున్నాను ఈ గులకలు. ఇది సగం ప్యాకెట్ మిగిలింది. స్ప్రే చేసుకున్న తర్వాత ఎలా ఉందంటే పురుగును కొంచెం అయితే అరికట్టింది. అసలు ఎలా స్ప్రే చేసుకోవాలి అంటే ఇది ఎకరానికి ఒక 3 కేజీల చొప్పున నానబోసుకొని ఒక అర్ధ గంట నానిన తర్వాత బాగా కలుపుకుంటూ కలుపుకుంటూ మనకి ఎకరానికి ఎన్ని ట్యాంకులు పడుతుంది ఎస్టిమేషన్ చేసుకున్న తర్వాత ఆ ట్యాంకుల సమాన భాగాలలో మన చేనంతా వాడుకున్నట్టయితే మనం ముందుగానే పురుగు రాకుండా నివారించేటటువంటి అవకాశం ఉంది. పురుగు రాకుండా ఎందుకు నివారించాలి అని అంటే ఈ పటేర గొలకలు ఏంటంటే మనకు ఇవి స్ప్రే చేసిన తర్వాత ఆ భూమిలో తయారైనటువంటి పురుగు తయారు చేసేటటువంటి గుడ్ల దశను కూడా ఈ పటేర గొలకలు దాన్ని నాశనం చేసే అవకాశం ఉంటుంది. ఈ పటేర గొలకలు మనం అసలు ఏ మోతాదులో వాడుకోవాలంటే ఎకరానికి 2.5 కేజీల చొప్పున వాడుకోవచ్చు. ఎప్పుడు వాడుకోవాలంటే ఈ దశ నుంచి, చిన్న దశ అంటే మొక్క 15 రోజుల నుంచి అంటే 10 రోజుల నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. వేసుకున్నట్టయితే ఆ పురుగు అనేది మనం రాకుండా అరికట్టుకోవచ్చు. మీరు కూడా ఇంతకుముందు వాడితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా రిజల్ట్ 100% అయితే రిజల్ట్ ఉంటుంది. మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణ కోసం అయితే ముందుగా మన ఈ చర్యలు తీసుకున్నట్టయితే మనకు ముందు ముందు ఈ యొక్క కత్తెర పురుగు అనేది రాకుండా ఉంటుంది. అసలు దీని రేట్ ఎంత, పట్టేర గొలకలు వీటి ధర ఎలా ఉంటుంది అనుకుంటే మన మార్కెట్ని 700 నుంచి 800 మధ్య అయితే ఉంటుంది. ఒక 4 కేజీల ప్యాకెట్ ఎకరానికి వచ్చేసి మనం ఈ 4 కేజీల ప్యాకెట్ ఎకరన్నర దాకా వాడుకోవచ్చు. మనకు తక్కువ ఖర్చుతో మనకు ఈ పురుగునైతే ముందుగా నివారించవచ్చు. ముందు చర్యలు తీసుకున్నట్టయితే మొక్కజొన్నకు పురుగు పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. పురుగు పడకపోతే మనకు దిగుబడులు ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించి మీరు ఈ సాధారణ పద్ధతిలో ఈ పట్టేర గొలకలు తీసుకుని నానబోసి ఎకరానికి ఒక 8 ట్యాంకుల చొప్పున వాడుకున్నట్టయితే మంచి రిజల్ట్ పొందొచ్చు. మన ఛానల్ని చూసినందుకు, ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching. Thank you. Thanks for subscribe.